ఒక 30 అయినట్లయితే దానికి అహోరాత్రము అని పేరు. ఒక రాత్రి ఒక పగలు. ఇటువంటి అహోరాత్రములు గనక 30 అయినట్లయితే దాన్ని మాసము అంటారు, అంటే నెల. ఆ మాసమునకు రెండు భాగాలు ఉన్నాయి, శుక్లపక్షము, కృష్ణపక్షము. చంద్రుని యొక్క వృద్ధిక్షయాల్ని బట్టి అవి నిర్ణయింపబడతాయి, శుక్లపక్షము, కృష్ణపక్షము. ఇప్పుడు ఈ అహోరాత్రములు ఒక మాసం అన్నారు కదా అహోరాత్రాన్ని. ఇటువంటి మాసములు గనక 6 నడిచినట్లయితే శుక్ల కృష్ణ పక్షములతో దాన్ని ఒక అయనము అంటారు. 6 నెలల పాటు కాలాన్ని అయనము అంటారు. ఆ అయనాలే మనకి 2 కనిపిస్తున్నాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనం. 2 అయనాలు కలిస్తే ఒక సంవత్సరం. ఉత్తరాయణ కాలం అనేది దేవతలకు ఒక పగలైతే, దక్షిణాయనం అనేది దేవతలకు రాత్రిగా వర్ణింపబడుతూ ఉన్నది అని అద్భుతంగా కాలాన్ని గురించి వర్ణించి చెబుతూ, బ్రహ్మగారు 100 సంవత్సరములు ఆయుర్దాయం కలిగిన వారు అన్నారుగా, 100 సంవత్సరములు ఆయుర్దాయం బ్రహ్మగారికి ఎలా ఉంటుందన్న విషయాన్ని వర్ణించి చెబుతున్నారు. మనలాగా 100 సంవత్సరములంటే